చెప్పు నీ సైన్యానికి, నీ మంత్రులకి, ఇంకా కొద్ది రోజులే మిగిలాయి. ఆయన అడుగు పెట్టిన భూమి భయంతో కంపిస్తుంది రావణ. అది రామచంద్రుని పాదం, దానిలో న్యాయం ఉంది. ఇది యుద్ధం కాదు రావణ, ఇది నీ పాపానికి తీర్పు. రాముడు వస్తున్నాడు, తన ప్రాణాలకు ప్రాణమైన సీత కోసం ధర్మాన్ని నిలబెట్టడానికి వస్తున్నాడు. రామబాణాలు నీ ధ్వంసానికి సంకేతాలు. లక్ష్మణుడు ఆగ్రహంతో సింహంలా ఎగురుతున్నాడు. సుగ్రీవుడు కోపంతో మేఘంలా మారుతున్నాడు. నీ తలపైన పాతాళపు బరువు పడుతుంది రావణ. ఏం చేయాలనుకుంటున్నావా? ఒకటే మార్గం ఉంది. సీతామాతను వదిలి నీ అపరాధాలను అంగీకరించు, లేదా రాముడి కోపాన్ని ఎదుర్కో. రాముడి కోపం ఎలా ఉంటుంది అనుకుంటున్నావా? అది కాలాన్ని తినేసే కోపం. భవిష్యత్తును తుడిచేసే చితి పేరు లక్ష్మణుడు. నీ గర్వాన్ని భస్మం చేసే బలం సుగ్రీవుడు. మరి వీళ్ళందరికీ నేతగా, నీపై నీతిగా వస్తున్నాడు రాముడు.